Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం పరిశుద్ధ దినం నాలుగవ పరిశుద్ధ దినంలో ఇటు రీతిగా ప్రభువుని స్తుతించి ఆరాధించి చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన ఘనమైన విలువైన నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసు నామములో శుభాలు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభక్షులై ప్రభువుని స్తుతించి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలోనే తెరచి చూడండి. లేని పక్షాన్ని నేను చదువుతున్న మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభక్షులు కమ్మలు మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిది వాక్యం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. అంతటా జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. త్వరలో కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడా, మీ గణనామానికి స్తుతులు చెల్లిస్తున్నాం. మూడవ మాసంలో చివరి దినాల్లో మమ్మల్ని నుంచి నాలుగవ పరిశుద్ధ దినమందు వేకునే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామమును ఘనపరచు కొరకు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల ఉన్నతమైన మా ఎడల అందును బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరింత బలపరిచి మీ దీవెనతో నింపండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా ప్రియులారా, గడిచిన రెండు దినాలుగా ఆత్మవరాలు ఎందుకు అనేటువంటి విషయాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఆత్మల రక్షణ కొరకు ప్రజలకు మేలు చేయడానికి అని చెప్పి ధ్యానం చేశాం. ఈరోజు కొనసాగిస్తూ ఉన్నాను, ఆత్మలు లేక ఆత్మవరాలు ఎందుకు. ఇక్కడ చదవనటువంటి ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, ఆనాడు కర్మేలు పర్వతం మీద ఆకాశంలో అగ్ని రప్పించడం ద్వారా ప్రవక్త ఏలియా యెహోవాయే దేవుడని నిరూపించడానికి నిరూపించగలిగాడు. నేడు మనకు దయచేయబడినటువంటి ఆత్మ ద్వారా మనము యేసుక్రీస్తే ప్రభువు అని నిరూపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రవక్తయగు ఏలియా కాలమందు ఎవరు దేవుడు, బయల యెహోవాయ అనేటువంటి చర్చ లేసింది. బయలు పక్షాన గద్దినాలు ధ్యానం చేస్తాం నాలుగు వందల యాభై మరియు ఆశీర్వాద ప్రవక్త నాలుగు వందలు, ఇలాగ ఎనిమిది వందల యాభై మంది నిలిచారు. ఏకాకిగా ఏలియా నిలబడ్డాడు. ప్రజలందరూ నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకోవడానికి వచ్చారు, చూడటానికి.
పిల్లరా, ఇక్కడ గమనించాల్సిన సత్యం ఏంటంటే, ఏలియా ఆత్మవరములు కలిగినవాడు కనుక అగ్ని ద్వారా జవాబిచ్చు దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే నిజమైన దేవుడని ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి అగ్గి దిగి వచ్చింది. చూచిన ప్రజలందరూ కూడా విభ్రాంతి నొందారు. ఏంటి ఆశ్చర్యం అంటే ఏమన్నారు? యెహోవాయే దేవుడు అని చెప్పి కేకలేశారు. బయలు ప్రవక్తలందరినీ కూడా ఏలియా హతమార్చడం జరిగింది. అక్కడ ఆత్మవరాలు లేకపోతే మనం ఏం మాట్లాడినా ప్రయోజనం తక్కువ ఉంటుంది. చూడండి, అసలైనటువంటి పువ్వు ఉంది, ప్లాస్టిక్ పువ్వు కూడా ఉంది, కాగితంతో తయారు చేయబడిన పువ్వు ఉంది. అసలైనటువంటి పువ్వు ఏం చేస్తుంది? సువాసన ఇస్తుంది. కాగితాలతో చేయబడినవి, ప్లాస్టిక్ చేయబడినవి సువాసన ఇస్తాయా? ఏవో కదా. ఆ ప్రకారమే ఆత్మ సంబంధమైన శక్తి లేకుండా ఎంత పెద్ద బోధలు చేసినా అందులో ప్రయోజనం ఏమి గమనించాలి. కీర్తనకారుడు అంటున్నాడు, నీ దేవుడు ఏమయ్యాడయ్యా అని చెప్పి శత్రువులు నా దినములు అడుగుతున్నారని చెప్తా అంటున్నాడు. శత్రువు ఎల్లప్పుడూ కూడా సవాల్ చేయడానికే ఉన్నాడు. గొలియాతు వలె దూషణ మాటలు పలుకుతూ ఉన్నాడు. అంతేకాదు, నేడు చాలామంది మాంత్రికులు బుల్లి సాతానును వాడుకొని అన్ని రకాలుగా దేవుని బిడ్డలకు ఆటంకం కలిగిస్తున్నాడు. పడి ఆకాశం నుండి పడిపోయిన దేవదూతకు ఎంత బలముందో ఆ బలమును మాంత్రికులు వాడుచున్నంతగా దుష్టాత్మలు వారిలో ఉన్నాయి. ఆనాడు మోషే ఆ తన పిడికిల నిండా ఆవు బుగ్గు తీసుకుని ఆకాశం వైపు దానిని ఏం చేశాడంటే చల్లాడు. దాని ఫలితం ఏంటి? ఐగుప్తులందరి మీద వారి జంతువు మీద పొక్కులు దద్దుర్లు వచ్చేసాయి. ఆ దద్దురు వల్ల ఆ మోషే ఎదుట ఆ శకుని ఎవరు కూడా నిలబడలేకపోయారు. ఇలాగ మాంత్రికులు వెన్నెముక విరగొట్టడానికి ఆత్మీయ వరములు అవసరం. యొర్దాను నది ఎలీషాకు విరోధంగా సవాల్ చేసింది. ఎలా దాటుతావో దాటు అన్నట్లుగా. ఏం చేయడు తెలుసా ఆయన? యొర్దాను కట్లు నిండుగా పారుతూ ఉన్నాయి. ఎలీషా భయపడలేదు. తన చేతిలో ఉన్నటువంటి ఏలియా దుప్పటితో నీళ్ల మీద కొట్టి, ఏలియా దేవుడు ఏమయ్యాను అని అడగగానే యొర్దాను రెండు పాయలకు చీలిపోయింది. ఆ ప్రకారం నేడు శత్రువు బలమంతటి మీద ఆత్మ సంబంధమైన అధికారాన్ని వినియోగించడని వాక్యం చెప్తుంది. శత్రువు సిగ్గుపడతాడు వినియోగిస్తే. ఉదయకాలం గమనించండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు నిరూపించాలి. ఆయన పుట్టుగ్రుడ్డు వారిని కన్నులు తెరి తెరిస్తే మీరు క్రీస్తును అంగీకరిస్తారా అనేటువంటి ప్రశ్న అక్కడ వచ్చింది నూతన నిబంధనలో. వెంటనే అందరి కన్నులు ఎదుటనే పుట్టుగుడ్డు వారిని కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రభు అతని కన్నులు తెరిచాడు. వెంటనే సంతోషంగా ఆ గుడ్డుడు గంతులు వేశాడు. కూడి వచ్చిన వారందరూ ఈ అద్భుతం చూసి అనేకులు క్రీస్తును అంగీకరించారు. అవును, నిజమే, శత్రువు సవాలు యొక్క విరగొట్టడానికి మనకు ఆత్మ వరం అవసరం. గమని గమని గమనించండి, యేసుక్రీస్తు నిజమైన దేవుడు నిరూపించాలి. శత్రువు యొక్క సవాలు ఎదుర్కోవాలి, ఆ సవాలు విరగొట్టాలి. దాని కొరకు ఆత్మవరం మనకు అవసరం. ఆత్మ సంబంధమైన ప్రక్రియ మనకు అవసరం. ఆత్మ సంబంధమైనటువంటి నడక మనకు అవసరం. ఆత్మ సంబంధమైన ప్రవర్తన మనకి అవసరం. అలాంటి ఉన్నప్పుడు ఎలాంటి శత్రువుని ఎదుట నిలబడడానికి ధైర్యము చేయడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి వందనాలు, మహోన్నతుడ మీకు స్తోత్రాలు. మరొకసారి ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమం ద్వారా విలువైన మాట విన్నాం. విత్తబడిన మాటలు శ్రేష్టమైనవి, అమూల్యమైనవి, నాయన వెలకట్టలేనివి. ఈ మాటల ద్వారా మా హృదయాలు స్థిరపరచబడి, శుద్ధపరచబడి, ఏదైతే వాక్యం చెప్తుందో దాని ప్రకారము మేము ఆత్మవరాలు పొందుకుని ఉంటే కనుక వాటిని వినియోగిస్తూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన ప్రభువే నిజమైన దేవుడని నిరూపిస్తూ శత్రువుగా సవాళ్ళు విర్రగొట్టేటువంటి క్రియలు మేము ముందుకు కృప దయచేయండి. ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుతుంటూ ఇంకా నీ చిత్తమైన తండ్రి అనేక పాలుభాగులు చేయండి, బలపరచండి, ఆత్మీయ దేవుని కృమ్మరించండి. ఈ కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ పొందండి. యేసయ్య నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.